我开门。啊，谁？ మధ్య అనే పేషెంట్ మన దగ్గరికి ఒషనల్ గా పెయిన్ అవ్వడం కడుపులో ఒక గడ్డలాగా ఉందని మన దగ్గరకు వచ్చారండి వచ్చిన దానికి చూస్తే అది ఏడో నెల లాగా అంత పెద్ద గడ్డగా ఉందనమాట సో మనం అది స్కాన్ చేసుకొని అందులో పేషెంట్ కి మెంటలీ రిటార్డెడ్ సో మనము అన్ని ఫిట్నెస్ అవన్నీ చెక్ చేసుకొని వీఆర్ వీ ప్లాన్ ఫర్ హిస్టమీ వీ గ్రూప్ అంటే మా సర్జన్స్ అండ్ అనసెటిస్ అందరం కలిసి ఆ మాస్ని హిస్టమీ అన్ని అన్ని ఫిట్నెస్ అంతా ఉన్న తర్వాత హిస్టక్టమీ చే చేయడం జరిగింది అండ్ పేషెంట్ రికవర్ అండ్ అరౌండ్ థర్టీ ఫోర్ ఇయర్స్ బట్ పేషెంట్ ఏమంటే మెంటల్లీ రిటార్డెడ్ అనమాట మనం మానసిక వ్యాధి అంటాం కదా ఆ టైపు అంటే ఆమె ఏం ప్రాబ్లం అనేది కూడా చెప్పలేదు చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళ మదర్ పాపము చిన్నప్పటి నుంచి చాలా కష్టపడిగా ఉండేది ఎందుకంటే లేడీస్ కదా మెన్సెస్ అయినప్పుడు చెప్పలేదు ఏమీ నాకు మెన్సెస్ అవుతున్నాయి ఎక్కడంటే అక్కడ బ్లీడింగ్ అయ్యేది ఆమె సో అటువంటి మతి స్థిమితం లేకుండా ఉండే పేషెంట్ యాక్చువల్గా సో వాళ్ళ మదరు ఇంత వయసులో కూడా ఏమైనా కేర్ తీసుకున్నారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ మదర్కి మేము హాస్పిటల్ తరఫున కంగ్రాచులేషన్స్ చెప్తాము తర్వాత అదేవిధంగా ఈ పేషెంట్ మన రెయిన్బో హాస్పిటల్కి రావడము నిజంగా మేము చేసుకున్న అదృష్టమేమో అని నేను ఫీల్ అవుతున్నాను ఎందుకురా అంటే ఈ టైప్ ఆఫ్ సెటప్ మన కదిరిలో మాస్ కూడా మీరు చూసే ఉంటారు ఆల్మోస్ట్ సెవెన్ కేజెస్ ఉంది అది యాక్చువల్గా చాలా బ్లీడర్స్ ఉంటాయి అందులో మెయిన్ మన కదిరిలో ఎఫెక్ట్ ఏమంటే ఫిట్నెస్ ఇవ్వడానికి భయపడతారు సర్జరీస్ అయితే చేసేస్తారు ఎటువంటి కేసు అయినా ఎన్ని సర్జన్కి ఎందుకు ద సర్జరీస్ ఫిట్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ మత్తి ఇవ్వడానికి సరిగా లేదు మీరు అనంతపురం పోండి బెంగళూరుకోండి అనేది చెప్తారు మాక్సిమం ఈరోజు లాంటి యంగ్స్టర్స్ వచ్చిన తర్వాత అటువంటి సమస్య అనేది లేదు కదిగా నైంటీ నైన్ పర్సెంట్ వీఆర్ గోయింగ్ టు డూ మ్యాక్సిమమ్ సో అదే కేసు ఈరోజు మనం చాలా అరుదు అటువంటి కేసు మన కదిరిలో జరగడం చాలా అరుదు ఆ కేసు ఈరోజు మనము రేణ హాస్పిటల్లో సక్సెస్ఫుల్లీ కంప్లీట్ చేసినాము తర్వాత ప్రియా ఆఫ్ మేనేజ్ మేనేజ్మెంట్ చేసినాము ఇంట్రా కూడా మేనేజ్మెంట్ చేసినాము పోస్ట్ ఆఫ్ ఆల్సో ఇస్ వెరీ నైస్ వెరీ వెరీ డిశ్చార్జ్ బట్ ఇక్కడ ఏమంటే మేనేజ్మెంట్కి కూడా నేను గొప్పగా చెప్పాలనుకుంటున్నాను ఆ విషయం ఏమంటే పేషెంట్ వాటిలో ఉంటారు ఎవరికైనా ఏమైనా బాధ ఉంటే చెప్తారు మేడం నాకు ఇలా నొప్పి వస్తుంది లేదంటే నాకు మోషన్ అవుతా ఉంది సంథింగ్ దే విల్ టెల్ బట్ ద పేషెంట్ విల్ నాట్ రిప్రెస్ రిప్రజెంట్ ఏం చేయలేదు కానీ వీళ్ళ స్టాఫ్ కానీ వాళ్ళు కానీ ఆమెను అర్థం చేసుకొని ఈ త్రీ డేస్ కూడా అంతకుముందు ఒక త్రీ డేస్ అన్నీ చూసుకోగలిగినారు సో ఈ స్టాఫ్ కూడా మంచిగా ట్రైన్డ్ అయి అనేది నా ఒపీనియన్ సో అటువంటి కేసెస్ మన కదిర్లో ఇప్పుడు ఎందుకు ఈ ప్రశ్న ఏంటంటే మన కదిర్లో మనం ఇలాంటి ఇసుక కేసులు చేయగలుగుతున్నాము అనే ఒక మెసేజ్ మేము ఇవ్వదలుచుకున్నాము సో మన కదిర్ ప్రాంతంలో ఎటువంటి రిస్క్ కేసు అయినా మన హాస్పిటల్ ఇంకా సార్ వెంటిలేటర్ కూడా తెప్పిస్తున్నారు వీ కెన్ ఛాలెంజింగ్ మంచి మంచి సర్జన్స్ ఉన్నారు మంచి మంచి అరసిటీస్ ఉన్నారు సో మన కదిరి ప్రాంతంలో కూడా దూర ప్రాంతాలకు పోవాల్సిన అవసరం లేదు ఇక్కడే మంచి మంచి సర్జరీలు జరుగుతాయి క్రిటికల్ కేసెస్ కూడా మేనేజ్మెంట్ జరుగుతుంది సో మా టీం అందరికీ డాక్టర్ ఇషిత మేడం డాక్టర్ విజయ్ బాబు గారు అండ్ మన అశోక్ సారు రేణుకా మేడం అండ్ మై అసిస్టెంట్ నకీబో అందరం కలిసి ఈ పేషెంట్కి మనం సక్సెస్ఫుల్గా టుడే విఆర్ గోయింగ్ టు డిశ్చార్జ్ సో ఇట్స్ వెరీ హ్యాపీ మూమెంట్ థ్యాంక్ యూ కూడా నన్ను అమ్మ తమ్మునికి ఇచ్చేసి నలభై సంవత్సరాల నుంచి ఇద్దరుతో చాలా బాగుంది ఇద్దరు అట్లాంటి వాళ్ళు నా పలు ఇస్తే బాగాలేదు తోలమ ఏం చేస్త కడుపా సార్ ఎవరు చూసినా ఆయన గరిపోతే గరిపోతే అని అడుగుతాడు అంట నాకు బాగలేక నాకు తిరుపతి వేసుకొని పోవడము వేసుకొని రావడము పల్లాపల్ ఇదే పని అయిపోతాను కొమ్మలు అయిపోవడము ఎంబులెన్స్ మాట్లాడుకోవడము పోవడము ఆడ పది రోజులు ఉండడము వాళ్ళు కొంచెం లేదాలు అలా రావడము వీళ్ళని ఆడా వదిలేస్తానమ్మా ఆ పిల్ల ఏం చేస్తుందంటే అంటే చెల్లెల పోయి మట్టి మీద అనేది తినేది బొగ్గులు తినేది అట్లా చేస్తుంది నేనుంటే చూసుకుంటాను సార్ నేను లేదు కదా కొన్ని సంవత్సరం నుంచి నాకు రావాలి ముందు ఈ ఉమ్మను ఒక ని అబ్బాయిని ఉంటాడు నిస్పేట్ ఫోన్లో అబ్బాయి అంటే అలానే ఉండగలుగుతాడు అమ్మాయితో చాలా బాధపడుతున్నాం సార్ సార్ మేము వాళ్ళని నమ్మకం వస్తున్నాము ఫస్ట్ రావడం ఇక్కడే అన్నిటి వాళ్ళు ఆడ పోయినాము లెటర్ రాపిచ్చుకొని బత్తలపల్లి ఇవ్వమన్నాను బత్తలపల్లి పోయేదానికి నేను ఒక చేత్తో ఇది కడ్డీ పట్టుకుంటా ఒక చేత్తో కట్టి పట్టుకుంటా ఏదన్నా జ కింద పడిపోతా పోలేక రాలేక ఇంటికాడ ఇంకో పిల్లలతో ఇబ్బంది అందుకు సారు వాళ్ళని ఆడుకొని బాగా చాలా సంతోషంగా చేసిన సార్ మా బాగా కాపాడినాడు సారు మేడం బాగా చూస్తున్నారు ఇక్కడ నగిన సార్ బాగా చూస్తున్నారు ఇందరంతా బాగా కాపాడు సార్ వాళ్ళకి డిస్కౌంట్ వచ్చి రీజనబుల్ ప్రైసెస్లోనే చేసామండి వాళ్ళ మీద బర్డెన్ ఎక్కువ పడకుండా వాళ్ళు ఫైనాన్షియల్గా కూడా పూర్ సో వాళ్ళ మీద బర్డెన్ లేకుండా కేవలం మెడిసిన్స్ వరకు మనం యూజ్ దాని వరకు పెట్టుకొని మేము చేసాము మోస్ట్లీ వాళ్ళ మీద అయితే ఫైనాన్షియల్ బర్డెన్ లేదు